Welcome to J T V News. అంతర్జాతీయ మాదక ద్రవ్యాల వ్యతిరేక దినోత్సవం సందర్భంగా ప్రజ్ఞాపూర్ బాయ్స్ హై స్కూల్ విద్యార్థులతో ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా గజ్వేల్ ఏసీపీ నరసింహులు, ఇన్స్పెక్టర్లు సైదా, ముత్యంరాజు గంజాయి, డ్రగ్స్, ఇతర మత్తు పదార్థాల వాడకం వల్ల కలిగే అనర్థాల గురించి అవగాహన కల్పించారు. అంతర్జాతీయ మాదక ద్రవ్యాల వ్యతిరేక దినోత్సవం సందర్భంగా ర్యాలీ నిర్వహించి సైబర్ నేరాలు, గంజాయి, డ్రగ్స్, ఇతర మత్తు పదార్థాల గురించి విద్యార్థులకు అవగాహన కల్పించారు. నేరరహిత సమాజం గురించి ప్రతి ఒక్కరూ పాటుపడాలని సూచించారు. ఎవరైనా గంజాయి తీసుకున్నా లేక గంజాయి, డ్రగ్స్ కలిగి ఉన్నట్టు తెలిస్తే వెంటనే toll free number one nine zero ఎయిట్కి కాల్ చేసి తెలపాలని సూచించారు.
మాద*కద్ర*వ్య నిర్మూలన. Say no to drugs. Say no to drugs. Say yes to life. Quit drugs.
కూర్చుండి మీకు ఉద్యోగాలు ఇస్తామని, మీకు పెట్టుబడి పెడితే వారం రోజులలో వారం రోజులలో డబ్బులు అయిపోతుంది, వన్ మంత్ లో డబ్బులు అవుతుందని మోసం చేస్తారు. మీకు చాలా పర్సంటేజ్ ఆశలు చూపించేసి డిస్కౌంట్ ఆఫర్లతో రకరకాల లింకులు పంపిస్తారు. అన్నౌట్ లింకులు ఏవి కూడా అట్లా నొక్కద్దు. ఒకవేళ నొక్కి పొరపాటున డబ్బులు పోతే ఇమ్మీడియట్లీ కాల్ చే- కాల్ చేయాల్సిన number one nine three zero nineteen thirty. ఏదన్నా సైబర్ రిలేటెడ్ ఏదైనా అఫెన్స్ జరిగినా, మీ బ్యాంకుల నుంచి అకౌంట్ కొట్టేసిన, అకౌంట్ నుంచి అమౌంట్ కొట్టేసిన, అన్నోన్ లింకులు ప్రెస్ చేసిన, ఎలాంటి ఈ సైబర్ రిలేటెడ్ అఫెన్స్ జరిగినాకనే వెంటనే one nine three zero nineteen thirty call చేసినట్టయితే బ్యాంకుల నుంచి మీ పోయినటువంటి అమౌంట్ ను హోల్డ్ చేయబడుతుంది. ఇమీడియట్లీ చేయాల. అది డైల్ హండ్రెడ్ మరియు nineteen nought eight, nineteen thirty, ఈ మూడు నంబర్లు మీరంతా నోట్ చేసి పెట్టుకోండి. సైబర్ రిలేటెడ్ అయితే నైన్టీన్ జీరో నైన్ ఎయిట్ పెట్టాలా, nineteen thirty cyber related, police and fire assistance కి హండ్రెడ్. ఈ డ్రగ్స్ రిలేటెడ్ ఏం ఇన్ఫర్మేషన్ ఉన్నా ఇక్కడ కాల్ చేయండి. తర్వాత మీ డ్రగ్స్ కు దూరంగా ఉండాలి. డ్రగ్స్ వాడుకున్నట్టయితే రకరకాల బిహేవియరల్ చేంజెస్, ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్, బాడీలో ఆ చూడగానే చెప్పచ్చు, అట్లాంటి చేంజెస్ వస్తూ ఉన్నాయి. హెవీ రియాక్షన్, మనిషి చిన్నదానికి కూడా మోర్ రియాక్షన్ వచ్చి కూర్చుండి మీకు ఉద్యోగాలు ఇస్తామని, మీకు పెట్టుబడి పెడితే వారం రోజులలో వారం రోజులలో డబ్బులు అయిపోతుంది, వన్ మంత్ లో డబ్బులు అవుతుందని మోసం చేస్తారు. మీకు చాలా పర్సంటేజ్ ఆశలు చూపించేసి డిస్కౌంట్ ఆఫర్లతో రకరకాల లింకులు పంపిస్తారు. అన్నౌట్ లింకులు ఏవి కూడా అట్లా నొక్కద్దు. ఒకవేళ నొక్కి పొరపాటున.